విద్యాశాఖ మార్చినటువంటి లోకేష్ బాబు యువ నాయకులు, తెలుగుదేశం పార్టీ జాతీయ ప్రధాన కార్యదర్శి వారు విద్యాశాఖలో అనూహ్యమైనటువంటి మార్పులు తీసుకొస్తున్నారు. ఈరోజు మెగా పేరెంట్ టీచర్స్ మీట్ పెట్టడం జరిగింది. ప్రతి ఏడాది కూడా ఇది రెండోసారి మేము చేసుకోవడం అధికారంకి వచ్చిన తర్వాత, కూటమి ప్రభుత్వం అధికారంకి వచ్చిన తర్వాత రెండో సంవత్సరం మేము మెగా పేరెంట్ టీచర్స్ మీట్ కూడా ఈరోజు జరుపుకోవడం జరిగింది. ఇది చాలామంది ఎంతవరకు ఇది తెలుసో తెలీదో నాకు తెలియదు, కానీ మీ ద్వారా ప్రజలందరికీ తెలియజేసే విషయం ఏంటంటే, గవర్నమెంట్ స్కూల్స్లో ఎప్పుడు ఆ స్కూల్ డే చేసేటువంటి సంస్కృతి లేదు. సంస్కృతి లేకపోవడం కారణం ఏంటంటే ఆర్థిక ఇబ్బందుల వలన. కొన్ని స్కూళ్ళు ఏవో ఎవరో దాతలు వస్తే చేసుకునేవారు. అదే ప్రైవేట్ స్కూల్స్ చూసుకుంటే మీరు క్రమం తప్పకుండా ప్రతి ఏడాది స్కూల్ యాన్యువల్ డే చేయడం, పిల్లలకు ఉన్నటువంటి వాళ్ళ టాలెంట్ని అక్కడ ప్రదర్శించేటట్టుగా స్టేజ్ వేసి కార్యక్రమం చేయడం జరుగుతుంటుంది. కానీ అదే గవర్నమెంట్ స్కూల్లో ఎప్పుడు కూడా అలాగా జరిగేటువంటి పరిస్థితి లేదు, చేయలేదు కూడా. ఎందుకంటే గవర్నమెంట్ కేటాయించేది కూడా కేవలం ఒక 1500 రూపాయలు సంవత్సరానికి కేటాయించేటువంటి పరిస్థితి ఉంది అప్పుడు. కానీ లోకేష్ బాబు విద్యాశాఖ మంత్రి అయిన తర్వాత ప్రతి స్కూల్లో కూడా ఈ మెగా పేరెంట్స్ టీచర్స్ మీట్ పెట్టాలి, పిల్లల ఒక టాలెంట్ని అక్కడ ప్రదర్శించేటట్టుగా, ఆ స్కూల్ పట్ల తల్లిదండ్రులకి ఒక మంచి భావం కలిగే విధంగా, అలాగే టీచర్స్ చేస్తున్నటువంటి వారు ప్రయత్నాలు తల్లిదండ్రులకు తెలిసే విధంగా స్కూల్లో, అలాగే పిల్లలకి అందరినీ ఒక గ్యాదరింగ్ లాగా చేసి ఒక స్కూల్ ఫంక్షన్ లాగా చేయడం చాలా సంతోషం. ఇది చాలా గొప్ప విషయంగా మేము భావిస్తున్నాం. కేవలం ఫంక్షన్ చేయడమే కాదు, వాళ్ళ హోలిస్టిక్ డెవలప్మెంట్ అని చెప్పి ప్రోగ్రెస్ రిపోర్ట్ పెట్టారు. ఇది కొంచెం ఒక స్థాయిలో ఉన్నటువంటి స్కూల్సే మెయింటైన్ చేస్తున్న హోలిస్టిక్ ప్రోగ్రెస్ కార్డ్ అంటే పిల్లలు కేవలం చదువు ఒకటే కాదు, వారిలో ఉన్నటువంటి నైపుణ్యాన్ని, టాలెంట్ని ఐడెంటిఫై చేసే విధంగా హోలిస్టిక్ డెవలప్మెంట్ ప్రోగ్రెస్ కార్డు పెట్టడం కూడా జరిగింది. ఇది చాలా గొప్ప విషయంగా మనం భావించాలని చెప్పేసి, ఇది గవర్నమెంట్ స్కూల్లో పెట్టడం అంటే చిన్న విషయం కాదు, ఎంతో విజన్ ఉంటే కానీ చేయలేనటువంటి విషయం. అలాంటిది హోలిస్టిక్ ప్రోగ్రెస్ కార్డు పెట్టడం చాలా సంతోషం. ఈ సందర్భంగా లోకేష్ బాబుకి మరొక మారు నేను శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను, ధన్యవాదాలు కూడా. ఇదే కాకుండా వారికి హెల్త్ కార్డు కూడా, పిల్లల పట్ల వాళ్ళ ఆరోగ్యం పట్ల వాళ్ళకు ఉన్నటువంటి సమస్యలు ఏంటనేది తెలుసుకునే విధంగా ప్రతి 3 నెలలకు 6 నెలలకి వాళ్ళకి హెల్త్ చెకప్ చేసి ఆ హెల్త్ కార్డు కూడా మెయింటైన్ చేయడం జరుగుతుంది స్కూల్స్లో. ఇది కూడా చాలా గొప్ప విషయంగా మరి మీ ద్వారా నేను ప్రజానికానికి తెలియజేస్తున్నాను. ఇదే కాకుండా గ్రీన్ పాస్పోర్ట్ అని ఇంకోటి రెడీ చేశారు. గ్రీన్ పాస్పోర్ట్ అంటే ఆ చెట్ల పట్ల పిల్లలకి అవగాహన కలిగించే విధంగా, చెట్లు అంటే తల్లితో సమానం, ఆ చెట్లు మనం పెంచాలి, వాటిని నాటాలి, వాటిని ప్రోత్సహించాలనే ఆలోచనతో వారు వాళ్ళ అమ్మ పేరు మీద ఒక చెట్టు ప్రతి పిల్లడు కూడా నాటే విధంగా ఒక వినూత్నంగా ఒక కార్యక్రమం తీసుకోవడం జరిగింది. ఇది కూడా ఇవన్నీ కూడా మెగా పేరెంట్స్ టీచర్స్ మీట్లో పిల్లలకి ఆ విద్యాశాఖ మాచులు గారు మాచులు అవి వాళ్ళకి ఈ ఎన్విరాన్మెంట్ మీద, ఈ ప్రకృతి పట్ల అవగాహన కల్పించే విధంగా అది చేయడం చాలా ఆనందం అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. ఇదే కాకుండా మంత్లీ మ్యాగజైన్ ఒకటి పెట్టారు, మనబడి అని. ఈ మనబడి అని ఎందుకు ఇవన్నీ చెప్తున్నానంటే, ఈ ఖచ్చితంగా గవర్నమెంట్ స్కూల్స్లో ఇవన్నీ కూడా ప్రైవేట్ స్కూల్స్ ధీటుగా చేస్తున్నారు అని చెప్పడానికి మీ ద్వారా ప్రధానికానికి తెలియజేయడానికి అని చెప్తున్నానని చెప్పి కూడా తెలియజేస్తున్నాను. అయితే ఇందులో మనబడిలో కూడా మనబడి మ్యాగజైన్ స్టేట్లో టాలెంట్ ఉన్నటువంటి పిల్లలకి వాళ్ళకు ఉన్నటువంటి టాలెంట్ని ఆ స్కూల్లో ఆ బుక్లో ప్రచారం చేసి అందరికీ తెలిసే విధంగా అది మ్యాగజైన్, మంత్లీ మ్యాగజైన్ పెట్టడం కూడా చాలా గొప్ప విషయంగా మనం భావించవచ్చు అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. విద్యాశాఖ మాచులుగా లోకేష్ బాబు మంచి కార్యక్రమాలు పిల్లల్ని, ఎందుకంటే భవిష్యత్ తరాలు మంచిగా ఉండాలి, ఈ రేపు నాయకత్వం అందుకోవాలంటే భవిష్యత్ తరాలకు ఇప్పటి నుంచి మనం సన్నిద్ధం చేయాలన్న ఒక ఆలోచనతో వారు తీసుకున్నటువంటి ఈ ప్రయత్నం చాలా హర్షణీయం. ఈ సందర్భంగా వారికి మనస్ఫూర్తిగా మనం ధన్యవాదాలు తెలియజేస్తానని చెప్పి తెలియజేస్తున్నా. ఇదే కాకుండా.